ఏ టైం అయిపోయింది.
అయ్యింది ఆరు ఒకటి.
రికార్డు బటన్ నొక్కు, రికార్డు బటన్ నొక్కు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. దండం పెట్టుకో, లైవ్ అడిగెళ్ళి అడిగెళ్ళి దండం పెట్టుకో. వాళ్ళు నుంచో. ఇటు చూడమ్మా, అలాగే ఇటు తిరిగమ్మా. అరుణాచల శివ, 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 అరుణాచల శివ. అక్కడ నుంచి ఇలా పెట్టి లైవ్ ఇలా మూడు సార్లు అంటే షీట్ అసలు కదలకుండా ఇట్రా.
నానా ఓయ్, ఏం కనపడట్లే ఇక్కడ.
లైవ్ the Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva. ఇటు ఉండొచ్చు కానీ అటు ఉండకూడదు ఎదరు, ఇటు ఉండొచ్చు కానీ అటు ఉండకూడదు.
ఏమన్నా మార్చావు సెట్టింగ్స్? ఏం మార్చలేదుగా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
నువ్వు ఒక్కదానివే ఉన్నాయండి? నువ్వు ఒక్కదానివే ఉన్నాయండి?
ఈరోజు రుద్రా టీం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అరుణాచల శివ అఖండ జ్యోతిని దివ్యరమంగా ఈ కొండపైన ఇంద్రకీలాద్రి పైన వెలిగించడానికి కారకులైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరియు నన్ను సహకరించి మా సుజనా చౌదరి గారు కూడా వారి స్వహస్తాలతో కూడా స్వామివారికి ఆవు నెయ్యి అని పంపించారు. అలాగే మా నంబూరు నరసింహరావు గారు పంపించారు, మా కిరణ్ గారు పంపించారు, మా అప్పారావు కూడా ఆయిల్ పంపించాడు. అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అరుణాచల శివ వారి ఆశయాలకు ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అరుణాచల శివ.
చల శివ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. అలా పట్టుకో.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల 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 అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
శివ. అదే డొమరకం ఏది? డొమరకం
అరుణాచల శివ అరుణాచల.
కేశవా, డొమరకం కొట్టచ్చుగా.